Welcome to JP News.
Tirupati జిల్లా వెంకటగిరి పట్టణానికి చెందిన సాఫ్ట్వేర్ ఉద్యోగిని శ్రావ్య వెంకటగిరి MLA కురుగొండ్ల రామకృష్ణకు, జిఎన్ఆర్ ట్రస్ట్ అధినేత మరియు డిస్టిక్ మార్కెటింగ్ కోఆపరేటివ్ చైర్మన్ అయిన గంగోడి నాగేశ్వరరావుకు కృతజ్ఞతలు తెలిపారు. వారి సహాయ సహకారాలే నేడు తాను గూగుల్ కంపెనీలో ఉద్యోగం సాధించడానికి కారణమన్నారు. పేద కుటుంబంలో జన్మించిన తనకు ఉన్నత చదువులకు సహాయ సహకారాలు అందించిన వారికి ఎల్లప్పుడూ రుణపడి ఉంటానని తెలియజేశారు.
అందరికీ నమస్కారం. నా పేరు శ్రావ్య. నేను వెంకటగిరికి సంబంధించిన అమ్మాయిని. నేను 2019లో ఎంసెట్లో ర్యాంక్ తెచ్చుకొని బీటెక్లో పుత్తూరు సిద్ధార్థ కాలేజ్లో నాకు సీట్ వచ్చింది. బట్ అప్పుడు మా ఫైనాన్షియల్ కండిషన్ కొంచెం అంతంత మాత్రంగా ఉండింది. అప్పుడు జిఎన్ఆర్ సార్ వాళ్ళు నాకు 4 ఇయర్స్ నాకు స్కాలర్షిప్ ప్రొవైడ్ చేశారు. అండ్ అలాగే ఎప్పుడైనా ఫీజు విషయంలో నాకు ఇబ్బంది వచ్చినప్పుడు మన ఎమ్మెల్యే గారు నాకు ఎప్పుడు సపోర్ట్ చేస్తూ, మా ప్రిన్సిపాల్తో కాదు, డైరెక్ట్ డైరెక్ట్ మా చైర్మన్ సార్తోనే మాట్లాడి నాకు ప్రతిసారి హెల్ప్ చేశారు. నా 4 ఇయర్స్ నాకు స్కాలర్షిప్ ప్రొవైడ్ చేశారు జిఎన్ఆర్ సార్ గారు. So one of the main reason నేను బీటెక్ కంప్లీట్ చేయడానికి కారణం these two people. Now I'm working in Google in Bangalore. Thank you so much for this.
హాస్టల్లో చేర్పించారు. ఎమ్మెల్యే గారు సీట్ ఇప్పించారు. దానికి ఆ అమ్మాయికి ఉద్యోగం వచ్చింది. ఆయన ధన్యవాదాలు తెలుపుతున్నాను. అలా కొంచెం చెప్ప. ఆ కప్పు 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 కానీ అమ్మాయి సంతోషం.
నా పేరు శ్రావ్య. నేను వెంకటగిరి 16వ వార్డుకి సంబంధించిన అమ్మాయిని. నేను 2019లో నాకు ఎంసెట్లో ర్యాంక్ రావడం జరిగింది పుత్తూరు సిద్ధార్థ కాలేజ్లో. ఆ టైంలో మా కుటుంబం యొక్క ఫైనాన్షియల్ కండిషన్ అంతంత మాత్రంగా ఉంది. ఆ టైంలో జిఎన్ఆర్ ట్రస్ట్ ద్వారా నాకు జిఎన్ఆర్ సార్ వాళ్ళు 4 ఇయర్స్ స్కాలర్షిప్ ప్రొవైడ్ చేశారు. అండ్ ప్రతిసారి నాకు ఏదన్నా కాలేజ్లో ఇబ్బంది కలిగినప్పుడు లేదా ఫీజు విషయంలో ఏదైనా ఇబ్బంది కలిగినప్పుడు మన ఎమ్మెల్యే గారు కురుగొండ్ల రామకృష్ణ గారు నాకు ఎప్పుడు సపోర్ట్గా నిలిచారు. అండ్ ప్రిన్సిపల్తోనే కాదు, డైరెక్ట్ చైర్మన్ సార్తో మాట్లాడి ఎవ్రీ ప్రాబ్లమ్ని నాకు సాల్వ్ చేశారు. అండ్ వాళ్ళ సపోర్ట్ వల్లనే నేను ఈరోజు ఇక్కడ ఉన్నాను. నా బీటెక్ 2023లో అయింది. ఇప్పుడు నేను గూగుల్లో వర్క్ చేస్తున్నాను. అండ్ వాళ్ళిద్దరికీ నేను thanks చెప్తున్నాను. Thank you.